శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నా యొక్క స్వరూపము యథార్థ విషయము దేవతాదులకు కూడా తెలియరానిది. కావున భక్తి కలుగుటను నిరోధించు పాపమును తొలగించు ఉపాయమును ఈ విధముగా తెలిపియున్నాడు క్రిందటి భాగంలో శ్రీకృష్ణ పరమాత్మ. ఈ విధముగా నా స్వరూపము హేయ పదార్థము కంటే పూర్తిగా భిన్నమైనది. అట్లే నేను లోకేశ్వరులకు కూడా ఈశ్వరుడను అని భావించువాడు అసమ్మూఢుడు. భగవంతుని సామాన్య మానవులతో సమానముగా తలచుట సమ్మోహము. అట్టి సమ్మోహము లేనివాడు అసమ్మూఢుడు. అట్టివానికి సమస్త పాపములు నశించును. లోకమున మానవులకు రాజుగా ఉన్నవాడు ఇతర మానవులతో సమానముగానే ఉండును. కానీ ఏదో ఒక కారణమున వారికి ఆధిపత్యమును వహించును. అట్లే దేవతాధిపతి గాని బ్రహ్మాండాధిపతి గాని తోటి జీవులతో సమానముగానే ఉండును. అతనికి కూడా బ్రహ్మ భావన, కర్మ భావన, ఉభయ భావన అను భావనాత్రయముండును. యో బ్రహ్మాణం విదధాతి అను శృతి కూడా ఈ విషయమునే చెప్పుచున్నది. పైవారిలో కర్ణభావన కలవారు మనుష్యులు, దేవతలు మొదలైన వారు. బ్రహ్మ భావన కలవారు కనుక సనందాదులు. ఇక ఉభయ భావన కలవారు చతుర్ముఖ బ్రహ్మ మొదలైన వారు. అట్లే అణిమాది అష్టసిద్ధులు కలవారు కూడా అన్యజీవులతో సజాతీయులు. పరమాత్మ మాత్రము లోకమహేశ్వరుడు. అతడు కార్యకారణ వ్యవస్థలో ఉన్న అచేతనము కంటే, బద్ధ పురుషుని కంటే, ముక్త పురుషుని కంటే, ఇతర సమస్తమైన వాటి కంటే విలక్షణుడు. అతడు సమస్త హేయ వస్తువులకు విరోధి, అవధిలేని అతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణ సంపన్నుడు. సమస్తమును నియమించు స్వభావము కలవాడు కావున విలక్షణుడు. మోహము లేనివాడు. ఇతరుల కంటే విలక్షణుడని నన్ను భావించినచో సమస్త పాపములు దూరమగును.
భగవంతుడు ఈ విధముగా స్వస్వభావమును అనుసంధానము చేయుటచే భక్తిని కలిగించుటను వ్యతిరేకించు పాపనాశనము కలుగునని, పాపనాశనము వలన యథార్థ భక్తి ఉత్పన్నమగునని ప్రతిపాదించి తన యొక్క ఐశ్వర్యమును కళ్యాణ గుణములను అనుసంధానము చేయుట వలన భక్తి అభివృద్ధి చెందునని తెలుపుచున్నాడు. బుద్ధి, జ్ఞానము, అసమ్మోహము, క్షమ, సత్యము, దమము, శమము, సుఖము, దుఃఖము, భవము, అభావము, భయము, భయము లేకుండుట, అహింస, సమత, తుష్టి, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి. ఈ మనోవృత్తులన్నీ ప్రాణులకు నావలనే కలుగుచున్నవి. విషయ నిరూపణ చేయగల మనస్సు యొక్క సామర్థ్యము బుద్ధి, చిత్తు, అచిత్తు అయిన వస్తువులకు సంబంధించిన నిశ్చయ జ్ఞానము, పూర్వపరిచయమున వెండి మొదలైన వస్తువుల కంటే భిన్నమైన ముత్యము మొదలైన వాటిలో సమానత్వ భావన లేకుండుట అసమ్మోహము. మనస్సుకు వికారమును కలిగించే విషయము దగ్గరగా ఉన్నప్పటికీ మనస్సు వికారము చెందకుండుట క్షమ ప్రాణులకు మేలు చేయునది. తాను ప్రత్యక్షముగా చూసిన విషయమును చెప్పుట, దానికి అనుకూలమైన భావన సత్యము. ఇది మనోవృత్తికి సంబంధించినది అని అర్థము కలిగించు విషయముల నుండి బాహ్యేంద్రియములను నియమించుట దమము. అట్లే మనస్సును నియమించుట శమము. తనకు అనుకూలమైన భావము సుఖము, తనకు బాధను కలిగించు భావము దుఃఖము. అనుకూలమైన అనుభవముల వలన మనస్సునకు కలుగు ఉత్సాహమే భవము. అట్లే ప్రతికూలమైన అనుభవము వలన మనస్సుకు కలుగు నిరుత్సాహమే అభావము. కలుగబోవు దుఃఖమును తలచుకొన్నంత వలన కలుగునది భయము. ఆ దుఃఖమును తలుచుకొన్నను భయము కలుగని మనస్థైర్యము అభయము. ఇతరులకు దుఃఖమును కలిగింపకుండుట అహింస.
తనకు సంబంధించిన విషయములయందు స్నేహితులు, శత్రువులు మొదలగు వారికి సంబంధించిన మంచి చెడులను సమానముగా చూచుట సమత. అందరూ సంతోషముతో ఉన్నప్పుడు తాను సంతోషించుట తుష్టి. భోగములను తగ్గించుకుని శాస్త్రానుసారముగా చేయు శరీర క్లేశమే తపస్సు. తన వస్తువులను ఇతరులకిచ్చుట దానము. మంచివాడను పేరు సంపాదించుకొనుట యశస్సు. చెడ్డవాడును పేరును సంపాదించుకొనుట అయసము. ఈ రెండు కీర్తికి అపకీర్తికి అనుకూలమైన మనోవృత్తులు. తపస్సు దానము కూడా అట్టి మనోవృత్తులే. ఇటువంటి సమస్త మనోవృత్తులు నా సంకల్పం వల్లనే కలుగుచున్నవి. సమస్త ప్రాణులకు సృష్టించువారు రక్షించువారు కూడా నా యొక్క సం సంకల్పమునకు అనుగుణముగానే చేయుదురని చెప్పుచున్నాడు. మిగిలిన కొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.